ఏమండోయ్, నేనండి మీ vedurupaka అమ్మాయిని. మాది vedurupaka ఛానల్కి స్వాగతం అండి. నా చిన్నతనంలో వేసవికాలం వచ్చిందంటే వాకిట్లో ఆరు బయట పట్టి మంచాలు వేసుకుని పడుకునేవాళ్ళమండి. వేసవికాలం కదండి, పచ్చడి పెట్టే రోజులు. పచ్చడి పెట్టి 3 రోజులైన ఆవకాయి తిరగ కలిపి పచ్చడి తీసిన గిన్నెలో వేడివేడి అన్నం వేసి అందులో కాసింత నెయ్యి తగిలించి ముద్దలు పెడుతూ అదిగో అలా చూడు అని పైకి చుక్కల్ని చూపిస్తూ మా అమ్మమ్మ ఒక కథ చెప్పిందండి. ఆ కథే మీకు చెప్తాను, వినేయండి. అప్పుడప్పుడే చీకటి పడుతుందటండి. వీధి దీపాలు లేని రోజులు కదండి. పొలాలకు వెళ్ళి పశువులను ఇంటికి తోలుకు వస్తున్న రైతులకి దోవ కనిపించట్లేదటండి. మిణుగురు పురుగులు ఆ చీకట్లో రైతుల చుట్టూరు తిరుగుతూ మిలమిలా మెరిసిపోతున్నాయటండి. వీళ్ళకి మేము వెలుతురునిస్తున్నాం, మేమే వెలుతురునిస్తున్నామని మిణుగురు పురుగులు గర్వపడుతున్నాయటండి. కొద్దిసేపటికి ఆకాశంలో నక్షత్రాలు మిణుకు మిణుకుమని ప్రకాశించడం మొదలెట్టాయటండి. నక్షత్రాల వెలుగులో కొద్దిగా దోవ కనిపిస్తుందటండి. తమకంటే ఎక్కువ కాంతినిచ్చే నక్షత్రాలు ప్రకాశించడం వల్ల మిణుగురు పురుగుల గర్వం అణిగిపోయిందటండి. అప్పుడు ఈ చీకట్లో మేం వెలుతురిస్తున్నాం, మేం వెలుతురిస్తున్నాం అని నక్షత్రాలు గర్వపడుతున్నాయటండి. మరి కొద్దిసేపటికి తూర్పు దిక్కున చంద్రుడు ఉదయించి పిండారబోసినట్లు వెన్నెలను నలుదిక్కులా ప్రకాశింపజేస్తున్నాడటండి. తమకంటే ఎక్కువ వెలుగునిచ్చే చంద్రుడు ప్రకాశించడం వలన నక్షత్రాలు గర్వం అణిగిపోయిందటండి. నేను వెన్నెలిస్తున్నాను, వెన్నెలిస్తున్నాను అని చంద్రుడు గర్వపడ్డాడటండి. తన వల్లే భూమి మీద మనుషులు వెన్నెల్లో తిరుగుతున్నారని భావించాడటండి. కొన్ని గంటల తర్వాత తూర్పు దిక్కున నెమ్మదిగా సూర్యుడు ఉదయించాడటండి. అంతటితో చంద్రుని గర్వం కూడా అణిగిపోయిందటండి. ప్రకాశాన్ని కోల్పోయి చంద్రుడు వెలవెలబోయాడటండి. కాబట్టి ప్రకృతిలో ఈ సన్నివేశాన్ని గమనించి ఎవరో కూడా తమకు విద్య ఉందని, అందం ఉందని, ధనం ఉందని, అధికారం ఉందని గర్వపడకూడదండి.
అని.
విద్యార్థులు తమ కంటే అధిక విద్యావంతులతో పోల్చుకుని గర్వాన్ని దూరం చేసుకోవాలి. గర్వం అభివృద్ధికి అడ్డం కదండి అని మా అమ్మమ్మ చెప్పిందండి. కాబట్టి మనకున్న గర్వాన్ని కూడా మనం దూరం పెడదామండి. ఇలాంటి మంచి కథలు మీకు చేరాలంటే వెంటనే మాది vedurupaka ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి. హాయ్.